ఎంత ఆనందంగా ఉంది సుందర నందన కన్హా శాంతివనం.
దివ్య కృప అంటే ఇదేనేమో.
దివ్య కృప యొక్క పరమార్థంగా ఇక్కడికి వచ్చిన సందర్శకులకు శాంతి లభించాలని సంకల్పించారు పూజ్య దాజీ.
భగవత్తత్వ అన్వేషకులకు ఇది ఒక శాంతి నిలయం అన్నారు పూజ్య దాజీ.
ఎంత ఆనందంగా ఉంది సుందర నందన కన్హా శాంతివనం.
అందుకేనేమో ఏ చెట్టు కింద కూర్చుని కళ్ళు మూసుకున్నా, ఎట్టి ప్రయత్నమూ చేయకున్నా ఆలోచనల అలజడి లేని ప్రశాంత స్థితిలో మనస్సు ఉందనిపిస్తోంది.
నాకైతే వ్యక్తులు వ్యక్తిత్వాల మురికి కూపం నుండి బయటపడిన ఆనందంగా ఉంది.
ఇక్కడికి వచ్చినప్పటి నుండి నాకు గత అనుభవాల జ్ఞాపకాలు ఊసే లేకుండా పోయింది.
ఎంత ఆనందంగా ఉంది సుందర నందన కన్హా శాంతివనం.
ఆహా, ఇక్కడ కాసేపు కూర్చుని చూడు, నాకేమిటి నాకెంతని అడిగి అడిగి అలసిన మనస్సు సేద తీరుతున్నట్లుంది.
నాకైతే చూసిన ప్రతి చూపులందు దోషాలని వెదికి వెదికి వేసారి మూగపోయినట్లు అనిపిస్తున్నది.
జయాపజయాలు, అవమాన అహంకారాల ప్రతిధ్వనులు సమసిపోయినట్లుంది.
అంతేకాదు, తీరని కోరికలు తీరలేదన్న ఆవేదన నశించి అర్హతకై తపస్సును చేపట్టినట్లున్నది.
ఎంత ఆనందంగా ఉంది సుందర నందన కన్హా శాంతివనం.
ఈ సుదూరపు పచ్చదనాన్ని చూస్తూ ఈ పక్షుల కిలకిలారావాన్ని వింటూ ఉంటే చాలు, సుఖ సౌఖ్యాల వెంపర్లాట తీరానికి చేరిందనిపిస్తుంది. మనసుకు తన నిజ వాస జ్ఞాపకాలు గుర్తుకు వస్తున్నట్లుంది కదా.
అవును, మరుగున పడిన ఆ దివ్యధామం తలుపునకు వచ్చినట్లుంది.
దాని ఉల్లాసాన్ని చూస్తుంటే మార్గమందున్న ప్రవాహ ఉరవడికి ఎదురీదగల సత్తా సంప్రాప్తించినట్లుంది.
ఎంత ఆనందంగా ఉంది సుందర నందన కన్హా శాంతివనం.
ఆహా, మనసుకున్న ఇప్పటి స్థితి జీవితమంతా కొనసాగినా బాగుండుననిపిస్తున్నది.
ధ్యానం ద్వారా పొందుతున్న రూపం లేని, పొగడ్తలు లేని, ప్రాధేయతలు లేని నిశ్చల స్థితి శాశ్వతమవ్వాలనిపిస్తున్నది.
ఏమి అద్భుతమో కదా! విధిని సంస్కరించగల మర్మము తెలిపే ఈ యోగశక్తి జీవితమంతా విడువక ఉండాలనిపిస్తున్నది.
హృదయానికి మహదానందాన్నిస్తున్న పరంజ్యోతి వెన్నంటియున్న చాలనిపిస్తున్నది.
ఎంత ఆనందంగా ఉంది సుందర నందన కన్హా శాంతివనం. ప్రేమతో Banda Subramanyam.